Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పంచాయతీ ప్రణాళికల మార్పు, వార్డుల వారీగా ఓటర్ల జాబితా పూర్తి, గ్రామాల్లో వార్డుల విభజనలు పూర్తి చేసిన బిఎల్ఓలు. సెప్టెంబర్ 13న ఓటర్ల ముసాయిదా ప్రకటన, 28న వార్డుల వారి తుది జాబితా, మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు. పంచాయతీ సాధారణ ఎన్నికల కోసం కొత్త ఓటరు జాబితా రూపకల్పన దాదాపు పూర్తయింది. జనాభా ప్రాతిపదికన వార్డుల విభజన చేపట్టి ఓటర్ల జాబితా ప్రక్రియను పూర్తి చేయడానికి పూర్తి స్థాయి కసరత్తు చేశారు. గ్రామాల్లో ఓటర్ల జాబితా ఆధారంగా వార్డు విభజన ఓ కొలిక్కి వచ్చింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత రూపొందించిన నూతన పంచాయతీ రాజ్ చట్టం 2018 తర్వాత 2019లో తొలిసారి పంచాయతీ ఎన్నికలు జరిగాయి. మళ్లీ రెండోసారి పంచాయతీ సాధారణ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం అధికార యంత్రాంగంతో పనిచేయించింది. సర్పంచులు, వార్డు సభ్యుల సాధన ఎన్నికల నిర్వహణ కోసం గ్రామ పంచాయతీలలో వార్డుల వారీగా ఓటర్ల జాబితా తయారీకి ఆగస్టు 21న ఎన్నికల సంఘం షెడ్యూలు విడుదల, ఫిబ్రవరి 20న ప్రచురించిన శాసనసభ ఓటర్ల జాబితా ఆధారంగా గ్రామ పంచాయతీలలో వార్డుల వారీగా కొత్త జాబితాను రూపొందించాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. అందుకు అనుగుణంగా కొత్త జాబితా రూపకల్పన తర్వాత మార్పులు చేర్పులకు అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే ఓటర్ జాబితాపై అధికార యంత్రం కసరత్తు దాదాపు పూర్తయింది. అయితే జాబితాపై కొంత మార్పు జరిగింది, ప్రణాళిక మారింది. గ్రామాల్లో వార్డుల వారీగా ఓటర్ల జాబితాలు రూపొందించే ప్రక్రియ కొలిక్కి వచ్చింది. వార్డుల విభజన దాదాపు పూర్తయింది. అయితే ప్రణాళిక మారితే ఈ నెల 6న ప్రకటించాల్సిన ముసాయిదా ఈ నెల 13న ప్రకటించనున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 1214 గ్రామ పంచాయతీలు, పెద్దపల్లి జిల్లాలో 267, కరీంనగర్ జిల్లాలో 313, జగిత్యాల జిల్లాలో 380, రాజన్న సిరిసిల్ల జిల్లాలో 254 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గ్రామాల వార్డులు ఓటర్ల జాబితాపై కసరత్తు పూర్తయింది. పంచాయతీ కార్యదర్శులతో మండల పరిషత్ కార్యాలయాల్లో అధికారులు ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించారు. గ్రామ పంచాయతీలలో వార్డుల విభజనపై ప్రత్యేకంగా అవగాహన కల్పించారు. గ్రామాల కార్యదర్శులను బూతుల ఆధారంగా బిఎల్ఓ నియమించారు. బిఎల్ఓ క్షేత్రస్థాయిలో పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బందితో కలిసి ఓటర్ల జాబితా ఆధారంగా వార్డుల విభజన చేపట్టారు.
ఎక్కడ కూడా ఓటర్ల జాబితాలో పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా అధికారుల ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పని దాదాపు పూర్తయిందని, ఒక వార్డులో నివాసం ఉంటూ మరో వార్డులో ఓటు ఉన్న వారిని గుర్తించారని, వారి వార్డులోనే ఓటు ఉండేలా చూశారు. చనిపోయిన ఓటర్లు, ఇతర పట్టణాలకు, గ్రామాలకు వలస వెళ్లిన ఓటర్లను ప్రత్యేకంగా గుర్తించారు. ఓటర్ల జాబితాలో జరిగిన పొరపాట్లను కూడా సరిదిద్దారు. ఒకే కుటుంబంలోని ఓటర్లు అందరూ ఒకే వార్డులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఓటర్లు జాబితాపై ఇదివరకే షెడ్యూల్ విడుదల చేసింది. షెడ్యూల్ ఆధారంగా సెప్టెంబర్ 6వ తేదీ నాటికి పంచాయతీలలో వార్డుల వారీగా ఓటర్లను నిర్వహించి జాబితాను సిద్ధం చేయాల్సి ఉంది. కానీ మార్పు చేశారు. 19న ముసాయిదా ప్రకటిస్తారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు సంబంధిత గ్రామ పంచాయతీలలో మండల పరిషత్ కార్యాలయంలో తుది జాబితాను ప్రదర్శిస్తారు. 14 నుంచి 21 వరకు అభ్యంతరాలను స్వీకరిస్తారు. సెప్టెంబర్ 18న జిల్లా కేంద్రంలో 19 మండల స్థాయిలో అన్ని రాజకీయ పార్టీల ముఖ్య నాయకులతో జిల్లా ఎన్నికల అధికారులు సమావేశాలు నిర్వహిస్తారు. సందేహాలు, అభ్యంతరాలపై చర్చిస్తారు. 26న అభ్యంతరాలపై తుది నిర్ణయం తీసుకుంటారు. 28న వార్డుల వారీగా విభజించిన పంచాయతీ ఓటర్ల తుది జాబితాను జిల్లా పరిషత్, మండల పరిషత్ కార్యాలయంలో ప్రదర్శిస్తారు. దీంతో కొత్త ఓటరు జాబితా వార్డుల విభజన ప్రక్రియ పూర్తి కానుంది. ఒక వార్డులో 650 మంది ఓటర్లు ఉండే విధంగా జాబితా తయారు చేస్తున్నారు. అంతకంటే ఎక్కువ ఉంటే అదనంగా మరో పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తారు. ఇలా మూడు దశల్లో పంచాయతీ ఈసారి గతంలో కంటే భిన్నంగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నారు. మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు చేశారు. రెవెన్యూ డివిజన్ల వారీగా ఎన్నికలు జరపనున్నారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు, బ్యాలెట్ పెట్టెలు అన్నీ ఇప్పటికే సమకూర్చారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులను శాఖల వారీగా తీసుకునే ప్రక్రియ మొదలైంది. త్వరలోనే ఎన్నికల సిబ్బందికి శిక్షణివ్వనున్నారు. ఇంకా రిజర్వేషన్లపై ఉత్కంఠత కూడా. పంచాయతీ ఎన్నికల అంశంతో రిజర్వేషన్లపై ఉత్కంఠ నెలకొంది. రిజర్వేషన్లు తేలితే పోటీలో ఉండేది లేనిది నిర్ణయించుకోవచ్చు అని ఆరాటపడుతున్నారు. పాత రిజర్వేషన్లు కొనసాగిస్తారా లేక కొత్త జాబితా ఆధారంగా మార్పు చేస్తారా అనే సర్వత ఉత్కంఠ నెలకొంది.